Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగళ్ళపల్లి పోలీస్ స్టేషన్లో ఓ పుట్టినరోజు వేడుకలు జరిగింది. పోలీస్ స్టేషన్లో అంటున్నారా? ఎస్ఐ పుట్టినరోజో లేక కానిస్టేబుల్ పుట్టినరోజు అని అనుకుంటున్నారా? కాదు, ఓ రౌడీ షీటర్ పుట్టినరోజు. హత్యకు పాల్పడిన రౌడీ షీటర్ పుట్టినరోజుకు సబ్ ఇన్స్పెక్టర్ జరిపించి వివాదాల్లో ఇరుక్కున్నారు. ఈ ఘటన ఆదివారం జరిగిన అప్పటికీ ఆ వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ వివాదం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రౌడీ షీటర్ వి మహేందర్ గౌడ్ జన్మదిన వేడుకలను ఆదివారం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ టి మధుసూదన్ గౌడ్ నిర్వహించారు. ఆ పోలీస్ స్టేషన్లోని మహేందర్ గౌడ్ పేరుతో రౌడీ షీట్ తెరిచి నోటీస్ బోర్డుపై అతని ఫోటో కూడా ఉంది. ఆ వ్యక్తి నేపథ్యంలో పూర్తిగా తెలిసినప్పటికీ ఎస్ఐ పోలీస్ స్టేషన్లో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఘటనపై ఎస్ఐకి మెమో జారీ చేసి వివరణ కోరుతామని భూపాలపల్లి డీఎస్పీ ఏ సంతోష్రావు తెలిపారు. ఎస్ఐపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీసులు సూపరింటెండెంట్ను కోరారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ గురించి తెలుసు, కానీ ఏకంగా పోలీస్ స్టేషన్లో క్రిమినల్కు బర్త్డే జరిపే ఫ్రెండ్లీగా తెలంగాణ పోలీసులు ఉంటారని అసలు అనుకోలేదని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.